హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే మసాలా మజ్జిగని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఎండలైతే బాగా పెరిగిపోతూ ఉన్నాయండి. ఎండతాపాన్ని తగ్గించుకోవటానికి నీళ్లు కానీ మజ్జిగ కానీ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలండి. ఇంకా కొబ్బరి నీళ్ళు తీసుకోవడం కూడా చాలా మంచిదన్నమాట. డైలీ కొబ్బరి నీళ్ళు తాగాలంటే చాలా రేట్ ఎక్కువగా ఉంటాయి కదా. సో ఇంట్లోనే తక్కువ ఖర్చుతో ఇలా మజ్జిగ చేసుకొని చూడండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ప్లెయిన్గా చేసుకునే మజ్జిగ అయితే రోజు తాగి తాగి బోర్ కొడతాయండి. ఇలా ఒక్కసారి మజ్జిగ చేసుకొని చూడండి, ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మజ్జిగలోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. మిక్సీ జార్లోకి ఒక చిన్న అల్లం ముక్క అలాగే ఒక పచ్చిమిరపకాయ వేసుకోండి. ఘాటు ఎక్కువగా ఉండే పచ్చిమిరపకాయలు అయితే ఒక హాఫ్ వేసుకోండి, సరిపోతుంది. అలాగే ఒక 2 స్పూన్లు జీలకర్ర కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. తర్వాత అదే మిక్సీ జార్లో ఒక 2 కప్పుల పెరుగు వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న పెరుగు అయితే దాదాపుగా ఒక హాఫ్ లీటర్ కంటే కొద్దిగా తక్కువగా ఉందండి. ఇప్పుడు అదే పెరుగులోనే ఒక పావు కప్పు నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పెరుగుని ఒక గిన్నెలోకి ఇలా స్ట్రైనర్లోకి వడకట్టుకోండి. ఇలా వడకట్టుకోవటం వల్ల పచ్చిమిరపకాయలు ఇంకా అల్లంలో ఉండే తుక్కునైతే సపరేట్గా తీసేసుకోవచ్చండి. తొలకలన్నీ ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదంటే డైరెక్ట్గా గిన్నెలోకి వేసేసుకోండి. కొంతమంది అయితే ఇలా మధ్య మధ్యలో తొలకలు తగులుతూ ఉంటే తాగటానికి ఇష్టపడరు కదండి, అలాంటి వాళ్ళైతే వడకట్టేసుకోండి. ఇలా వడకట్టుకున్న తర్వాత 1 లీటర్ దాకా నీళ్లు వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఒకసారి విస్కర్తో బాగా కలిపేసుకోండి. మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఒకసారి మజ్జిగ కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. మజ్జిగ అయితే మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ చిక్కగా ఉండకూడదండి. అలాగే కలిపేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసేసుకోండి. ఇలా మొత్తం అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోండి. ఇప్పుడైతే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, ఇదేం లేదనమాట. గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి అందులో ఒట్టి ఆవాలే వేసి ఆవాలని హై ఫ్లేమ్లో బాగా చిటపటలాడనివ్వండి. అలా చిటపటలాడిన తర్వాత ఆ ఆవాలని ఈ మజ్జిగలో వేసేసుకోండి. ఇలా మజ్జిగలో వేసుకోవటం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మనం మజ్జిగ తాగేటప్పుడు మధ్య మధ్యలో ఆవాల ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంటుందన్నమాట.
మొత్తం కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా సర్వింగ్ గ్లాస్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. మజ్జిగ టేస్ట్ అయితే ఇలా చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటాయండి. ఇలా మజ్జిగ చేసి ఇచ్చారంటే రోజు ఒక గ్లాస్ తాగేవాళ్ళు ఇలా చేసి ఇచ్చిన రోజైతే 2 గ్లాసులు తాగేస్తారండి. అంత టేస్టీగా ఉంటాయన్నమాట. సేమ్ ఇదే మజ్జిగని మనకు బయట కూల్ డ్రింక్ షాపులలో 10 రూపాయలకు 15 రూపాయలకు అమ్ముతూ ఉంటారండి. అలా కాకుండా ఇలా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, సేమ్ అదే టేస్ట్ వస్తుందండి. సో ఈ మసాలా మజ్జిగని మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందనేది ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.